నేను కాంగ్రెస్ పార్టీ భీమవరం అసెంబ్లీ అభ్యర్థిని. ఈద్ ముబారక్. ముస్లిం సో మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. నమస్తే.
पहली बात तो ये कि हम मुसलमानों के अंदर इत्तेहाद होनी चाहिए, यूनिटी होनी चाहिए, तालीम का फुक़दान बढ़ना चाहिए। और जहाँ भी जिन मुस्लिम ममालिक में बच्चों पर, ख़वातीनों पर, ज़ईफ़ों पर, कमज़ोरों पर जुल्म और उनके लिए इस खुशी के मौके पर दुआ के साथ शामिल हो सकते हैं। मेरे दोस्तों, चूंकि इलेक्शन का मौका है तो इसमें तो वोट किसे देगा, वोट वो अपने अपने हक है, अपने अपनी मर्जी है, लेकिन एक।
ముస్లిం సోదరులందరికీ కూడా ముందుగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఏదైతే పవిత్రమైన ఈ రంజాన్ మాసంలో ఈ ముప్పై రోజులు కూడా మీ అందరూ ఉపవాసాలు ఉండి రోజుకి ఐదు పూటలు నమాజ్ చేసుకొని ఎంత పనున్నా కూడా ఆ యొక్క అల్లా యొక్క సన్నిధానంలో అంటే మసీదుకి వచ్చి ప్రార్థన చేసుకోవడం, ప్రపంచంలో అందరూ కుటుంబాలు కూడా క్షేమంగా ఉండాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయడం చాలా ఆనందదాయకం. ఈ రోజున మన గౌరవ శాసనసభ్యులు గ్రంథి గారు, మేమందరం కూడా, ఎందుకంటే మన శాసనసభ్యులు గారు మీ అందరికీ తెలుసు, ఏదైతే ముస్లిమ్స్ మధ్యన అంటే ఆయన ఇల్లు కూడా ముస్లింల యొక్క ఇళ్ళకి దగ్గరగా ఉండి ఆయన చిన్నతనం నుంచి కూడా ముస్లిం సోదరులతో ఎంతో ప్రేమానురాగాలతో ప్రేమానురాగాలతో మెలిగిన వ్యక్తి కాబట్టి మీ అందరూ కూడా ఆయనకి ఆయన కుటుంబానికి కూడా ఆ అల్లా క్షేమంగా ఉంచాలని చెప్పి ఆయన చేసే ప్రతి అడుగులోనూ విజయం సాధించేందుకు మీ సహకారం ఉండాలని చెప్పి ఆ అల్లాని ప్రార్థించాలని మీ అందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా ఈద్ ముబారక్ తెలియజేస్తూ, ముఖ్యంగా రంజాన్ మాసం ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాసం అంతా కూడా మరి పూర్తిగా ఉపవాసం ఉండి అల్లా మీదే దృష్టి పెట్టి ఆయన ఆశీస్సుల కోసం ఒక దీక్ష, కఠోరమైన దీక్షని ఆయనకు అంకితం చేసి ఆ యొక్క అల్లా ఆశీస్సుల కోసం ఈ రోజున మరి ఏదైతే మనం నమాజ్ చేసుకుంటున్నామో, మీరు చేసిన దీక్ష అద్భుతమైన అద్భుతంగా అల్లాని సంతృప్తిపరిచి అల్లా యొక్క ఆశీర్వాదం మీ అందరికీ ఉండి మీరందరూ కూడా అలాగే మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు, మీ బంధువులు ప్రతి ఒక్కరూ కూడా అల్లా ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఆనందాలతో ఉండాలని, మళ్ళీ మన రంజాన్ మాసం వరకు కూడా ప్రతిరోజు కూడా మనం చేసే ఒక నమాజ్ కానీ ప్రార్థనలు కానీ ఎంత పవిత్రమైనయో దానికి వెయ్యి రెట్లుగా ఈ రంజాన్ మాసంలో ఆ యొక్క అల్లా ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ, అల్లా ఒక అద్భుతమైన ఒక ఖురాన్ ద్వారా మనందరికీ కూడా ఎంతో గొప్ప సందేశాన్ని ఇచ్చి మన జీవితాలంతా కూడా మార్గదర్శకమయ్యి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ప్రతి ముస్లిం సోదరుడు కూడా ఈ రంజాన్ మాసం అంతా కూడా ఎంతో దీక్షతో ఏదైతే రంజాన్ మాసంలో కఠోరమైన ఈ యొక్క ఉపవాస దీక్షలు చేపట్టారో వారందరికీ కూడా మన అందరం కూడా మనస్ఫూర్తిగా అల్లా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అల్లా ఆశీస్సులతో మీరందరూ కూడా విద్యలో కానీ అలాగే ఆర్థికంగా కానీ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలి. ఆశీస్సులు ఎప్పుడు కూడా మీకు ప్రతిరోజు ప్రతి సెకండు కూడా మీకు అందరూ కూడా అల్లా ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఈ రోజున మీ అందరితో కలిపి ఇక్కడ పాల్గొనే అవకాశం అల్లా నాకు ఇచ్చినందుకు అల్లాకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అల్లా ఆశీస్సులు మీతో పాటుగా మాకు కూడా ఉండాలని చెప్పి ఈ రోజున మీ ప్రార్థనలో మా కోసం కూడా అల్లాను ప్రార్థిస్తారని మీ అందరికీ తెలుసున్నదే. ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా ఈ ఐదు సంవత్సరాలు కూడా నిరంతరం కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరి కోసం పనిచేస్తూ ఉన్నాం. అలాగే మళ్ళీ ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రజల కోసం పనిచేయడం కోసం ఆ అల్లా మాకు ఆయురారోగ్యాన్ని ఆయన ఆశీర్వాదాన్ని మాకు అందించాలని మీ కుటుంబ సభ్యుల కోసం మీకోసం చేసే ప్రేయర్లో మా కోసం కూడా చిన్న ప్రార్థన మా కోసం అల్లాని వేడుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే మన గూడూరు ఉమాబాల గారు కూడా మరి గతం నుంచి కూడా ప్రజాసేవలో ఉన్నారు. పదవులు చేసినప్పటికీ చేయనప్పటికీ కూడా మరి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆవిడ పోటీ చేస్తున్నారు. ఆవిడకి కూడా ఈ ప్రయాణంలో ఎక్కడా కూడా అలసట లేకుండా అలాగే అల్లా ఆశీస్సులు ఉండాలని, ఆవిడ కూడా ఒక పార్లమెంట్ సభ్యురాలుగా మన భీమవరం నియోజకవర్గానికి కాకుండా నరసాపురం పార్లమెంట్కి ఆవిడ సేవలు అందించడానికి కూడా ఆవిడ మనోధైర్యాన్ని, ఆయురారోగ్యాన్ని, ప్రజల ఆశీస్సుల్ని ఇవ్వాలని, అలాగే అల్లాను ప్రార్థించవలసిందిగా కూడా కోరుకుంటున్నాను మిత్రులైన సోదరులందరినీ కూడా.